హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఏబీ న్యూస్ నేటితనం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎలా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి యొక్క న్యూస్ ప్రోగ్రామ్ ని యొక్క సోషల్ మీడియాస్ లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాం. వార్తా వివరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. బీసీ రిజర్వేషన్లపై పిల్లి మొగ్గలు వీడుతున్న రాజకీయ మబ్బులు, ఎన్నికల ముందు ప్రజల కళ్లకు గంతలు. ఒకసారి మనం చూసుకోవాలి ప్రజలారా, ఈనాడు సినీ ఆర్టిస్ట్కి ఏ విధంగా అయితే పురస్కారాల అవార్డులు, ఉత్తమ రచయిత అవార్డు, ఉత్తమ నటి అవార్డులు ఎట్లా ఇస్తారో ఈ రాజకీయ నాయకులకు కూడా ఉత్తమ నటి అవార్డులు ఇట్లా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క విధ ఒక్కొక్క స్టైల్లో డ్రామాలు చేస్తుంటారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకులు ఎట్లున్నారంటే ఆ నాయకుడు ఒక డ్రామా చేసి ఈ నాయకుడు ఇంకో డ్రామా చేస్తాడు అనమాట. బీసీ రిజర్వేషన్ల మీద ఒక పార్టీ వచ్చి డ్రామాలు చేస్తుంటే ఇంకో నాయకుడు వచ్చి ఇంకో స్టంట్లు చేస్తుంటారు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వాళ్ళ డ్రామాలు చేస్తారు కదా. కొత్తగా ఈనాడు ఏం చేయాలంటే ఈ యొక్క రాజకీయ నాయకులకు కూడా ఉత్తమ నటి అవార్డులు, ఉత్తమ వక్త అవార్డులు, ఉత్తమ ఆ రాజకీయ నాయకుల అవార్డులకి ఇట్లా ఇస్తే ఏమవుతుందంటే ఎవరెవరు ఏ డ్రామాలు చేస్తున్నారని అర్థమవుతుంది అనమాట. ఈ డ్రామాలల్లో నటులకు మించిన నటులు రాజకీయ నాయకులు ఉంటారు. వాళ్ళేమో రియల్ హీరోలు, వీళ్ళేమో రియల్ హీరోలు అనమాట. నటించడానికి దాంట్లో మొత్తము నిమగ్నం అయిపోతారు. ఇక ప్రజలు కూడా ఆ మోసపోతారు అనమాట. వాళ్ళు చెప్పే మాటలకి, ఇచ్చే హామీలకి ప్రజలు ఇక గుడ్డిగా నమ్మేస్తారు. అన్ని పార్టీలు ఆతాను మొక్కలే, బీసీ రిజర్వేషన్ అమలు పార్టీలకు ఇష్టం లేదులే, ఆ బీసీ నాయకులను మోసం చేయడమేలే. బీసీ నాయకులను ఎట్లా మోసం చేస్తారో చూస్తారు. బీసీ ప్రజల ఓట్లతోనే గుణపాఠం చెప్తారు. స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, ముందుంది ముసల పండుగ అన్నట్టు ఇల్లు అల్కంగానే పండగ కాదు. నాలుగేళ్ల పరిపాలన ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. బీసీలను అన్యాయం చేస్తే మాత్రం బీసీలే బుద్ధి చెప్తారు. బీసీలకు సీట్లు ఇవ్వడానికి ఆ తిరకాసులు ఎందుకు, పర్సంటేజ్ల పేరుతో కుప్పు గంతులు ఎందుకు, కామారెడ్డి డిక్లరేషన్ కు కేంద్రం అనుమతులు ఎందుకు, ఎన్నికల సమయంలో ఈ మాటలు ఎందుకు చెప్పలేదు, కేంద్రం మీద నెట్టేసి చేతులు దులుపుకోవడం ఎందుకు, నలభై రెండు శాతం అమలు బాధ్యతల నుంచి ఎవరు తప్పుకోలేరు, అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకుంటామంటే జనం ఒప్పుకోరు, జనరల్ స్థానాలలో ఆ నలభై రెండు శాతం అమలుకు ఇబ్బంది ఏముంది, అందుకు బిల్లు ఎందుకు, ఈ లొల్లెందుకు? వాస్తవం కదా, ఈ బిల్లు ఎందుకు, లొల్లెందుకు? అమరేందర్ అన్న మంచిగా రాసుకొచ్చిండు మాట ముచ్చట ప్రజలకు అర్థమయ్యేటట్టే అన్న రాస్తుంటాడు అనమాట. జనరల్ స్థానాల్లో ఆ నలభై రెండు శాతం అమలుకు ఇబ్బంది ఏముంది, అందుకు బిల్లు ఎందుకు, ఈ లొల్లు ఎందుకు, ఈ డ్రామాలు ఎందుకు, ఈ స్టంట్లు ఎందుకు? ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు కేంద్రం మీద నెట్టేసి నేను చేతులు దులుపుకొని ఉత్త కూర్చుంటా అంటే ఊరుకునేటటువంటి ప్రసక్తి ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు శివ పూజలెల్లా అన్నట్లే ఉంది బీసీల రిజర్వేషన్ అంశం. కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలలో నలభై రెండు శాతం ఇస్తామని చెప్పలేదు. రాజకీయం ఏం ఉద్యోగం కాదు, ప్రజాసేవ. ప్రజాసేవకు సేవ చేయడానికి అవసరమైనట్లు సీట్లు ఇవ్వడానికి రాజకీయ పార్టీలకు వచ్చిన ఇబ్బంది ఏముంది? బీసీల టికెట్లు ఇస్తామని, బీసీలకు టికెట్లు ఇస్తామా ఇస్తా ఇస్తానమ్మా ఇస్తామన్నామని పట్టించుకోవడం దేనికి? బీసీలకు ఎన్నికలలో పోటీ చేసేందుకు టికెట్లు దానం చేస్తున్నారా, లేకు భిక్షం వేస్త లేక భిక్షం వేస్తున్నారా? జనాభా ప్రాతిపదికన టికెట్లు కేటాయించడానికి ప్రత్యేకంగా బిల్లు దేనికి? లేనిపోని ఆ లెక్కలేమిటి? ప్రజలను మార్చడం ఏమిటి? అసలు రాజకీయ పార్టీలలో ఓసీల పెత్తనం ఏమిటి? ఓసీల పెత్తనం ముందు బీసీలు తలదించుకోవడం ఏమిటి? టిక్కెట్లు ఇవ్వడం అని అడుక్కోవడం ఏంటి? బీసీలలో లేని రాజకీయ చైతన్యాన్ని ఆసరా చేసుకుని ఇంతకాలం పాలనలో ఓసినంత పాలు పంచుకున్నారు. అటు పాలిస్తూనే ఇటు ఉద్యోగాల కొల్లగొట్టారు. రాజ్యాధికారం ఎవరి చేతుల్లో ఉంటే ఆ వర్గాలకే ఉద్యోగ ప్రాతినిధ్యం పెంచుకున్నారు. ఆఖరుకు ప్రమోషన్లలో కూడా వారికి అవకాశాలు కల్పిస్తూ వచ్చారు. ఇతర పదవులనైనా రాజ్యాంగబద్ధం పదవులు ఓసీలకే పంచుకుంటూ పోతున్నారు. సో బీసీ ప్రజలారా మేల్కొనాలి. ఈనాడు చక్కటి వార్తా విశేషాన్ని ఇక్కడ మనకి నేటితరం దినపత్రిక అందించడం జరిగింది. చెప్పడమే కాదు, ఈనాడు వార్తాపత్రికలలో ప్రజలను చైతన్యవంతం చేయడానికి కీలక బాధ్యత పోషిస్తున్నది. కొన్ని ఉన్నత వర్గాల పత్రికలు ఉన్నాయి, ఇక వాళ్ళైతే బీసీల గురించి పట్టించుకునేటటువంటి ఆస్కారం లేదు. ఛానళ్ళు ఉన్నాయి, న్యూస్ ఛానళ్ళు, బీసీల గురించి పట్టించుకునేటటువంటి ఆస్కారం లేదు. కాబట్టి మనలో చైతన్యవంతం రావాలి, మనమే కొట్లాడాలి, మనము మన హక్కుల కోసం ప్రతి ఒక్కరూ కొట్లాడాలి. బీసీ ప్రజలు, అన్ని సంఘాలు, బీసీ ప్రజలు, ఆ బీసీకి చెందినటువంటి అన్ని సంఘాలు, కుల సంఘాలు ఏకం కావాలి, పార్టీలకు అతీతంగా ఏకం కావాలి. ఇక రెండో పేజ్ చూద్దాం మనం, వార్తా వివరాలు ఎట్లా ఉన్నాయో. సో పత్రికలలో వార్తా వివరణ ఇదంతా ఇవ్వడం కాదు, ఎప్పటికప్పుడు మనం చైతన్యవంతం కావాలి ప్రజలు. మేము గొంతు చెప్పుకొని అరిచినా కానీ మాకెందుకు అని అనుకోవడం చాలా తప్పు. రేపటి నాడు మీ పిల్లల భవిష్యత్తుకి నష్టం జరిగేటటువంటి ఆస్కారం ఉంది. వక్ఫ్ బిల్లు ఆమోదంపై ప్రధాని హర్షం, చారిత్రాత్మక మలుపు అని పేర్కొన్న మోడీ. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వే రెండు వేల ఇరవై ఐదు ఎట్టకేలకు పార్లమెంటు ఆమోదం పొందడంతో ప్రధాని మోడీ హర్షం వ్యక్తం చేశారు. ఇది చారిత్రక ఆవశ్యకత అన్న అన్న ఉన్న బిల్లు అని తెలిపారు. వాస్తవం వక్ఫ్ బోర్డు అనేది చాలా, ఈ బిల్లు పాస్ కావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఫ్యూచర్లో మన బంగ్లాదేశ్, మన పాకిస్తాన్ పంచాలు ఎట్లయినా భారతదేశంలో కూడా మరలా ఇంకో డివిజన్ ఏర్పాటు చే ఇంకో ప్రత్యేక ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకునేటటువంటి ఆస్కారం ఉంది. ఈనాడు గొడవలు అల్లర్లు జరిగేటటువంటి ఆస్కారం ఉంది వక్ఫ్ బోర్డులో. కాబట్టి దీంట్లో సవరణలు ఖచ్చితంగా జరగాలి. మన హిందుతత్వాన్ని అందరూ కాపాడుకోవాలి. దేశవ్యాప్తంగా విస్తృత చర్చతో పాటు అధికార విపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదాలు నడుమ ఉభయ సభలు ఈ బిల్లును ఆమోదించాయి. తొలుత బుధవారం సుదీర్ఘ చర్చ అనంతరం లోక్సభ ఆమోదించగా గురువారం కూడా రాజ్యసభలో పన్నెండు గంటల పాటు చర్చించిన తర్వాత బిల్లు ఆమోదం పొందింది. దీనిపై తాజాగా ప్రధాని మోడీ స్పందించారు. ఇదో చారిత్రాత్మక మలుపు అని హర్షం వ్యక్తం చేశారు. కొన్ని దశాబ్దాలుగా వక్ఫ్ వ్యవస్థలో పారదర్శకత, జవాబుదారీతనం లోపించిందని పేర్కొన్న ఆయన తాజా బిల్లుతో ఇన్నాళ్ళు అడుగడుగున ఉండిపోయిన అట్టడుగున ఉండిపోయిన వర్గాలకు మేలు చేకూరుతుందని వ్యాఖ్యానించారు. ఇక వక్ఫ్ ఏముందంటే ఆ బోర్డు మెంబర్స్ వాళ్ళే ఉంటారు, ముస్లిమ్స్. ఇక ఈ భూమి నాది, ఇదంతా భూమి గతంలో మాది అని చెప్పేసి వ్యాఖ్యానిస్తే కథమే, భూమి వాళ్ళది అయిపోతుంది అనమాట. సో దానికి ఒక కోర్టులు ఉండయి, ఏది ఉండదు. సో దీంట్లో న్యాయం సాధించుకోవడంలో మరి బీజేపీ పార్టీ కీలకంగా పోషించింది. అంత అన్నిటికంటే గొప్పగా చెప్పుకోవాల్సింది నరేంద్ర మోడీ గారి గురించి.
వక్ఫ్ బిల్లుపై సుప్రీంను ఆశ్రయిస్తాం, కాంగ్రెస్ నేత జైరాం రమేష్ వెల్లడి. కేంద్రం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును ముందు నుంచి కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. ఇది రాజ్యాంగంపై దాడిగా అభివర్ణించింది. ఈ క్రమంలో పార్లమెంట్లో బిల్లుకు ఆమోదం లభించిన క్రమంలో ఈ వక్ఫ్ బోర్డు మీద ఎట్లా అంటే కొంతమంది నాయకులు మైనార్టీకి ఆ బాగా సన్నిహితంగా ఉండేటటువంటి కొంతమంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే దాంట్లో పాల్పంచుకుంటారు అనమాట. వీళ్ళంతా అన్యాయంలో పాల్పంచుకొని ఆ అన్యాయాన్ని న్యాయంలాగా చూపిస్తుంటారు అనమాట. సో చాలా మోసము, ఇది ఇంతకంటే పెద్ద మోసం భారతదేశంలో ఏది ఉండదు. నా నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కటి గమనించి ప్రజలకి ఫ్యూచర్ వచ్చేటటువంటి జనరేషన్స్కి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పూలదండ వేసి ఇంట్లో ప్రతి ఒక్కరు దేవునిలాగా మొక్కుకోవాలి. సీఎం విజయన్ కు షాక్, కూతురు అవినీతి కేసుపై విచారణ. కేరళ తిరువనంతపురం కేరళలో అధికార పక్షం లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ కు షాక్ తగిలింది. అవినీతి ఆరోపణలపై ముఖ్యమంత్రి పినరయి విజయన్ కుమార్తె టి వీణను విచారించేందుకు కేంద్రం అనుమతి ఇచ్చింది. పలు అవినీతి ఆరోపణల నేపథ్యంలో కేంద్రం విచారణకు అనుమతి అనుమతినిచ్చింది. దీంతో విజయన్ కు ఇది పెద్ద దెబ్బ అని అంటున్నారు. Cochin Minerals and Rutile Limited అక్రమ లావాదేవీలో ఆమె ప్రమేయం ఉన్నట్లుగా ఆరోపణలు వచ్చాయి. దీంతో కంపెనీల చట్టం ఉల్లంఘన కింద అభియోగాలు నమోదయ్యాయి. సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ ప్రత్యేక న్యాయస్థానంలో ఛార్జ్షీట్ సమర్పించిన నేపథ్యంలో ఆమెపై విచారణకు కేంద్రం తాజాగా అనుమతి ఇచ్చింది. దీంతో ఆమె విచారణను ఎదుర్కోవాల్సి, తప్పు చేస్తే ఖచ్చితంగా విచారణను ఎదుర్కోవాలి, తప్పు చేసిరా చేయాలా అది విచారణ కొనసాగుతుంటది. కాబట్టి ఈ విధంగా రాజకీయ నాయకుల నుండి ప్రజలని ఏ విధంగా మరి పరిపాలన చేస్తారో అర్థం చేసుకోవాలి ఒకసారి. మా మౌనాన్ని బలహీనతగా చూడొద్దు ఒమర్ అబ్దుల్లా. ఆ ఒమర్ అబ్దుల్లా నేతృత్వంలోని నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో రెండు తీర్మానాలు ఆమోదించింది. వాటిలో ఒకటి ఇక్కడ ప్రజలు తీర్పుని కేంద్రం గౌరవించాలని కోరగా పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదించడాన్ని ఖండిస్తూ మరో తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగా ఎల్జీ ఆదేశాల మేరకు ఇటీవల జమ్మూ కాశ్మీర్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కు చెందిన నలభై ఎనిమిది మంది అధికారులను బదిలీ చేయడాన్ని సీఎం ఒమర్ అబ్దుల్లా ఖండించారు. వాళ్ళకి అనుగుణంగా ఉంటే మాత్రమేమో జైలు కొడతారు, జెండాలు లేవడతారు, కొంచెం ఏమో కింద మీద అయితేనేమో ఖండిస్తుంటారు అనమాట. శ్రీరామనవమి సీతమ్మకు సిరిసిల్ల బంగారు చీర. వాస్తవానికి శ్రీరామనవమికి సీతమ్మకు సిరిసిల్ల నుంచి బంగారు చీర. సో నేతన్న అంటే మనం ఒకసారి ఎందరో ప్రపంచ దేశాలు కూడా ఆశ్చర్యపోతున్నాయి అనమాట. గతంలో అగ్గిపెట్టెల చీర పెట్టి చేసింది అది ఒక వండర్ అది. సో ఇప్పుడు మనకి శ్రీరామునికి సీతమ్మకు సిరిసిల్ల బంగారు చీర అన్నట్టు మనం ఇక్కడ చూడొచ్చు. హెచ్సియులో జింకను చంపిన కుక్కలు, రాహుల్ చేతికి ఆ రక్తపు మరకలు. కేటీఆర్ ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే జింకలు లేవు, ఏం లేవు, దాంట్లో ఆ నెమలు లేవు అన్నారు. సో విద్యార్థులు రోజు తిరిగేటోళ్ళు వాళ్ళు చెప్తూనే ఉన్నారు, ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా చెప్తున్నారు దాంట్లో ఉన్నాయా లేవా ఏందని. ముఖ్యమంత్రి మరి టీము కో టీము అందరు పోతే ఆడ అర్థమవుతుంది ఏమున్నాయని చెప్పేసి. ఈనాడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఖచ్చితంగా దీనిపైన విచారణ చేపట్టాలి. ఇన్ని వందల వేల చెట్లు నాశనం అవుతుంటే ఇక ట్రిబ్యునల్ ఉండేందుకు లేకేందుకు? ఎన్విరాన్మెంట్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దాన్ని అడ్డుకోవాలి. ఈనాడు పోయినటువంటి నేలమట్టమైనటువంటి చెట్ల స్థానాల్లో మరలా వృక్షాలు నాటి ఆ యొక్క వృక్ష సంపదను మరలా పెంచుకోవాలన్నట్టుగా కోరుతాను. మూగజీవాలు కూడా కూడా రేవంత్ రెడ్డిని క్షమించవు మండిపడ్డ హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో ఫెయిల్ అయ్యారని, ఆయనను మూగజీవాలు కూడా క్షమించవని మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. మీరు చేసిన ఉద్దారకం కూడా హరీష్ రావు గారు, మీరు కూడా గతంలో ప్రభుత్వ భూములు అమ్ముడు, కబ్జా చేసుడు, ఆ గుట్టలు రాళ్ళని సాఫ్ చేసి ఆడ బ్లాస్టింగ్ చేసినప్పుడు మరి మూగజీవాలు మిమ్మల్ని కూడా క్షమించలేదు. అందుకే ప్రభుత్వాలు చేంజ్ అయినాయి అనుకుంటా. మీరు నీతి వాక్యాలు చెప్పక ముందు మీరేం ఉద్దారకాలు చేసారో అది కూడా ఆలోచిస్తే బాగుంటుంది. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరిగే పార్టీ ఆవిర్భావ రజోత్సవ రజతోత్సవ బహిరంగ సభ సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ ముఖ్య నాయకులతో ఆ హరీష్ రావు సన్నాహక సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ సిద్దిపేటకు ఇరవై ఐదేళ్ల గులాబీ జెండా కీర్తి ఉంది. పార్టీ పెట్టి లక్ష్యం సాధించి ఆ లక్ష్యంతో అద్భుతమైన అభివృద్ధి సాధించి దేశానికి ఆదర్శంగా నిలిపిన పార్టీ ఆదర్శంగా నిలిచిరు, అందుకే ఓడిపోయారు. తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలిచి ఓడిపోయారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఓడిపోయారో ఆలోచించుకోవాలి మీరు ఒకసారి. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారం ఉన్నతాధికారులతో భట్టి విక్రమార్క భేటీ. ఆ కంచగచ్చిబౌలి భూముల అంశంపై తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క రాష్ట్ర ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో చీఫ్ సెక్రటరీ శాంతికుమారి, అటవీ శాఖ మరియు రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ అధికారులు మీరు చెప్పినట్టే ఏంటారా, మీ ప్రభుత్వం ఉండే మీరు చెప్పినట్టే, అదే వేరే ప్రభుత్వం ఉండి ఉంటేనే చెట్లు కొట్టేస్తే మీరు ఫోర్స్ చేస్తుండే. సో మీ అధికారులు మీ చేతిలో ఉన్నప్పుడు ఏం కేసులు అవుతాయి? కంచగచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల్లో చెట్ల తొలగింపు పనులను సుప్రీంకోర్టు నిలిపివేయాలని ఆదేశించింది. చేతులు కాళ్ళకి ఆకులు పట్టుకొని ఏం లాభం ప్రజలారా? అటు ఎకరాల కొద్ది వంద ఎకరాలు దాకా సాఫ్ చేసారు, ఇప్పుడు వచ్చి దాన్ని అడ్డుకుంది హైకోర్టు అన్నట్టు. చేతులు కాళ్ళకి ఆకులు పట్టుకొని ఏం లాభం? ఇప్పటికే వేల చెట్లు నాశనమైనాయి. సన్నబియ్యం పథకానికి అనూహ్య స్పందన ఉత్తమ్. సన్నబియ్యం పంపిణీ చారిత్రాత్మక నిర్ణయమని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. పేదలను ఆదుకునేలా దీనిని ప్రవేశపెట్టామని అన్నారు. రాష్ట్రం ఏ రాష్ట్రం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు. ఈ పథకానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందన్నారు. దాదాపు ఎనభై శాతం మంది ఆ పేదలు లబ్ధి పొందనున్నట్లు తెలిపారు. కలెక్టర్లు, ప్రజాప్రతినిధులతో శుక్రవారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సన్నబియ్యం పంపిణీపై ఆ సమీక్షించారు. లబ్ధిదారుల ఇళ్లలో ప్రజాప్రతినిధులు భోజనం చేయాలన్నారు. శ్రీరామ నవమి రోజున భద్రాచలంలో లబ్ధిదారుడి ఇంట్లో సీఎం భోజనం చేయనున్నట్లు తెలిపారు. పంపిణీలో అవకతవకలకు ఆస్కారం ఉండొద్దని, తేడా జరిగితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ప్రజా ప్రతినిధులంతా రేషన్ దుకాణాలను సందర్శించాలని కోరారు. ఇస్తే బాగుంటది, పేదలు కూడా సన్నబియ్యం తింటారు. ఎందుకంటే ఈనాడు దొడ్డు బియ్యం దంద ఎట్లుందో మనం చూడొచ్చు కాబట్టి సన్నబియ్యం ఇస్తే ఈనాడు ఆ సన్నబియ్యం షాప్లలో దొరికేటటువంటి రేట్లు కూడా తగ్గేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ సన్నబియ్యము ప్లేస్లలో దొడ్డు బియ్యం ఉండటంతోనే వాళ్ళు పోయి ఆ దొడ్డు బియ్యం అమ్మేసి పోయి సన్న బియ్యం తెచ్చుకుంటారు కాబట్టి రేట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు రేషన్ షాప్లలో సన్న బియ్యం వస్తే పేదలకి సహకరించినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా సన్న బియ్యం తింటారు.
ఎస్బీఐ బ్యాంకుకు తాళం వేసిన ఖాతాదారులు. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలోని భారతీయ స్టేట్ బ్యాంకు కొందరు ఖాతాదారులు తాళం వేసి బ్యాంకు కార్యకలాపాలను అడ్డుకున్నారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కేంద్రంలోని భారతీయ స్టేట్ బ్యాంకు కొందరు తాళం వేసి బ్యాంకు కార్యకలాపాలను అడ్డుకున్నారు. వివరాలకు వెళ్తే బ్యాంకులో గత సంవత్సరం నవంబర్ పంతొమ్మిదిన దుండగులు చోరీకి పాల్పడి నాలుగు వందల తొంభై ఏడు మందికి చెందిన సుమారు పదహారు కిలోలకు పైగా బంగారాన్ని చోరీ చేసిరు. ఇక దాని వివరాలు మరి ఏ విధమైన క్లారిటీ లేకపోవడంతో ఈనాడు ప్రజలు వచ్చి బ్యాంకుకు తాళం వేసినట్టు అర్థం చేసుకోవాలి. బ్యాంకులలో బంగారం పెట్టి సేఫ్ జోన్ లో ఉండమని చెప్పేసి అనుకుంటే ఆ బ్యాంకుకే సెక్యూరిటీలో పోయి సెక్యూరిటీ లేకుండా పోయింది. ఇవాళ బంగారాన్ని మన ఓవర్ బ్యాంకే అప్పచెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే బ్యాంకులో లోన్ తీసుకొని ఇంట్లో దొంగలు పడ్డారంటే బ్యాంక్ ఎట్లన్నా కట్టించుకుంటుంది వీళ్ళతోని, లోన్ తీసుకున్న వాళ్ళతోని. మరి ప్రజలు బ్యాంకులలో బంగారాన్ని పైసలు పెట్టినప్పుడు దొంగలు ఆ బ్యాంకును దోసుకొని పోయినప్పుడు ప్రజలకు బ్యాంకే తిరిగియాలి కదా. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నేతలతో కేసీఆర్ భేటీ, రజతోత్సవ సభ ఏర్పాటు కార్యక్రమాలపై దిశానిర్దేశం. హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నేతలతో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమావేశమయ్యారు. ఎర్రవెల్లిలోని తన నివాసంలో బీఆర్ఎస్ నేతలతో ఆయన భేటీ అయ్యారు. రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిస్థితులను, పార్టీ రజతోత్సవ కార్యక్రమాలపై బీఆర్ఎస్ నేతలతో చర్చించారు. వరంగల్లో ఏర్పాటు చేయబోయే మహాసభకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కార్యకర్తలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఇక కాకా ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వెళ్తుండు. ఎందుకంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీపై ప్రజల తీర్పు ఎట్లుందో కాకా చూస్తుండు కాబట్టి ఇక ఇదే సమయం అన్నట్టుగా బయటకు వెళ్తుండు. ఈనాడు తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి ప్రచార కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏది ప్రజలకు అన్యాయాలు, ఇచ్చిన హామీలు నెరవేర్చ నెరవేర్చలేదని చెప్పేసి ఇక ప్రచార కార్య ప్రచార కార్యక్రమాలు, రజతోత్సవ కార్యక్రమాలు ఇక ధూమ్ధామ్ ఉంటుంది అనమాట మళ్ళీ టీఆర్ఎస్. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ఆ నేటితరం తెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు. నమస్తే.